Hi, welcome to SubhanGkworld. రోజు కేరళ గురించి మనము చెప్పుకున్నాము. కేరళ రాష్ట్రము ఎప్పుడు ఏర్పడిందంటే మనకు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది. దీని యొక్క రాజధాని తిరువనంతపురం. దీని యొక్క రాజధాని తిరువనంతపురము. సీఎం పినరయి విజయను, గవర్నరు రాజేంద్ర అర్లేకర్, రాజేంద్ర అర్లేకర్. ఇంకా ఎంపీ స్థానాలు ఇరవై, రాజ్యసభ స్థానాలు తొమ్మిది, ఎమ్మెల్యే నూట నలభై స్థానాలు, నూట నలభై స్థానాలు. ఇక కేరళ అంటే అర్థం, కాంపిటేటివ్ అనేది అలాగే ఉంటుందమ్మా. సో అప్పుడప్పుడు అర్థాలు కూడా అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి. కేరళ అంటే అర్థము వాళ్ళ భాషలో కొబ్బెర, కోకోనట్. ఈ కోకోనట్ ఎక్కువ ఉపయోగించి ఉత్పత్తి చేసి ఉపయోగించే రాష్ట్రం ఏదంటే కేరళ. ఓకే, సో ఇది కేరళ అంటే అర్థం. ప్రస్తుతం కేరళ పేరును దేనిగా మార్చారు? కేరళంగా మార్చారు. కేరళం, కేరళంగా మార్చారు. లాస్ట్ ఇయర్ మార్చారు కాబట్టి చూసుకోండి. ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ త్రీ పరంగా మార్చే హక్కు పార్లమెంట్కి ఉంటుందమ్మా. సో ఇది మా ఆర్టికల్ త్రీ పరంగా ఒక పేరును, రాష్ట్ర పేరును మార్చే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఓకే, కాబట్టి చూసుకో, కేరళ అంటే అర్థము కొబ్బెర. సో కేరళ పేరును కేరళగా మార్చారు. World coconut day September second అమ్మా. World coconut day September second, అది గుర్తుపెట్టుకోండి. అలాగే పెరియార్ నదిపై ఇడుక్కి ప్రాజెక్ట్ ఉందమ్మా. ఆ పెరియార్ నదిపై ఏముంది? ఇడుక్కి ప్రాజెక్టు ఉందిమ్మా. చాలాసార్లు అడిగారు, ప్రాజెక్టు ఉంది కేరళ ప్రాజెక్ట్. అలాగే ఇక్కడ మోనోజైట్ నుండి వచ్చే థోరియంకు కేరళ ప్రసిద్ధిమ్మా. మోనోజైట్ నుండి ఏమొస్తుంది? థోరియం వస్తుంది. థోరియం, మోనోజైట్ నుండి వచ్చే థోరియంకు ఏది ప్రసిద్ధి అంటే కేరళ ప్రసిద్ధి అమ్మా. కేరళ ప్రసిద్ధి. మోనోజైట్ నుండి వచ్చే థోరియము ఇది దేనికి ప్రసిద్ధి అంటే కేరళ రాష్ట్రం అనేది ప్రసిద్ధి. ఓకే, ఇక నృత్యాలు కథాకేలి, మోహిని అట్టం. కథాకేలి తర్వాత మోహిని అట్టం, కథాకేలి, మోహిని అట్టం. ఇక నైరుతి ఋతుపవనాలు మొట్టమొదట ఏది ప్రవహించే రాష్ట్రం ఏది? మొట్టమొదట ప్రవేశ ప్రవేశించే రాష్ట్రం నైరుతి ఋతుపవనాలు. నైరుతి ఋతుపవనాలు మొదట ప్రవేశించే రాష్ట్రం ఇది. ప్రవేశించే రాష్ట్రం ఏదంటే మనకు కేరళ. నైరుతి అంటే తెలుసు కదా. ఓకే, ఓకే, అవసరం లేదు మనకు మ్యాథ్స్ మళ్ళీ అవసరం లేదు, మళ్ళా దూరం అవసరం. నైరుతి ఋతుపవనాలు ప్రవేశించే రాష్ట్రం ఏంటంటే మనకు ఇది. ఓకే, సో ఇది అయితే రబ్బరు, అల్లం, కొబ్బరి, రబ్బరు, అల్లము, కొబ్బరి, తర్వాత సుగంధ ద్రవ్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానమ్మా. సుగంధ ద్రవ్యాల ఉత్పత్తిలో ఈ రాష్ట్రం వచ్చేసి ప్రథమ స్థానం. రబ్బరు ఏంటయ్యా రబ్బర్ శాస్త్రము? Hevea brasiliensis. Rubber scientific name, rubber plant scientific name Hevea brasiliensis. మనకు ఎంఆర్ఎఫ్ రబ్బర్లు ఉన్నాయమ్మా. ఎంఆర్ఎఫ్ మద్రాస్ రబ్బర్ ఫ్యాక్టరీ అప్పుడప్పుడు అడుగుతుంటాడు మా. ఎంఆర్ఎఫ్ అబ్రివేషన్ ఏంటి అంటే Madras rubber factory, Madras rubber factory. So ఇది చూసుకోండి ఒకసారి. ఇక తర్వాత మద్రాసు రబ్బర్ ఫ్యాక్టరీ మా. అక్షరాస్యతలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఇది. అక్షరాస్యతలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ninety four point zero percent మా ఇది. Most literacy state. అయితే ఒక క్వశ్చన్ అమ్మా, అయితే ఎక్కువ అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఉంటుంది, ఏ రాష్ట్రంలో ఉంటుంది అంటే మనకు కేరళనే. అంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత ఉంటే అందరికి ఉద్యోగాలు రావు కదా. కాబట్టి అనక్ష ఏది అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగులు, ఎక్కువ నిరుద్యోగులు ఉండే రాష్ట్రం ఏదంటే ఆ కేరళ. అందుకే వాళ్ళు ఎక్కడైనా సరే ఒక ఇల్లు ఉంటుంది, వాళ్ళు హైగా డెవలప్ అవుతారు. కానీ మన వాళ్ళు అందరూ మన వాళ్ళే ఉండాలా, అంతా మన చుట్టుపక్కల మన వాళ్ళే ఉండాలా, మన పిల్లనిచ్చే వాళ్ళు, వాళ్ళ పిల్లలు మనం చేసుకునే వాళ్ళు, మన ఫ్రెండ్స్ దగ్గరే ఉండాలా, మన ఫ్రెండ్స్ కూడా దగ్గరే ఉండాలా, మన కులపోళ్ళు కూడా దగ్గరే ఉండాలా, లాస్ట్ మనం పనిచేసే ఆఫీస్ కూడా ఉండాలా. ఇంకా ఎవరు డెవలప్ అవుతారా? లాస్ట్ మన శత్రువు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాలా, ఏం రావాడు కానరాలే అంటారు. అంటే ఇటువంటి చట్టాలు మన తెలుగు రాష్ట్రాలలో ఉంటాయి కాబట్టి. కానీ ఇల్లు కట్టగా వాళ్ళకి ఐదు ఎకరాల పొలం ఉందనుకో, ఐదు ఎకరాలు ఒక ఇల్లు కట్టుకొని ఉంటారు, పీస్ఫుల్ గా ఉంటారు, ఎవరితో సంబంధం లేదు. అందుకే మోస్ట్లీ డెవలప్డ్. ఓకే, ఇక కేరళ, కేరళలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవాలయం, అత్యంత ధనవంతమైన ఆలయం అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉందమ్మా. అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది మా తిరువనంతపురం, తిరువనంతపురం. ఓకే, So most richest temple in the world Anantha Padmanabha Swamy temple, Thiruvananthapuram. అయితే ఈ ఆలయాన్ని పదహైదు వందల అరవై ఐదులో ఎవరు నిర్మించారు? చేర రాజులు నిర్మించారు. చేర, చోళ, పాండ్య ఈ మూడు వంశాలు కేరళను పాలించాయమ్మా, కేరళ, తమిళనాడు. ఓకే, సో అనంత పద్మనాభ స్వామి ఆలయము ప్రపంచంలో అత్యంత ధనవంతమైన ఆలయం. భక్తుల ముడుపుల ద్వారా అధిక రాబడి గల హిందూ దేవాలయం ఏదంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచంలో అతి పె- పెద్ద హిందూ దేవాలయం అంటే కంబోడియాలో ఉందిమ్మా. కంబోడియాలో అంకోర్వాట్ విష్ణు దేవాలయం. ఓకే, మన ఇండియాలో అతిపెద్ద హిందూ ఆలయం అంటే అక్షర్ధామ్, ఢిల్లీ. సౌత్ ఇండియాలో అతిపెద్ద హిందూ ఆలయం ఏదంటే బృహదీశ్వర ఆలయం, బృహదీశ్వర ఆలయం. ఈ విధంగా టెంపుల్స్ చెప్పేటప్పుడు నేను సపరేట్ చెప్తా, ఇవి మాత్రం చూసుకోండి. ఓకే, అనంత పద్మనాభ స్వామి ఆలయం ఇది ఒక ప్రత్యేకత, బంగారం ఉంది కాబట్టి. అలాగే స్త్రీ పురుష నిష్పత్తిలో ప్రథమ స్థానం, స్త్రీ పురుష నిష్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం. ప్రథమ స్థానం అంటే ఎంతమ్మా? వెయ్యి మంది పురుషులకు, మేల్స్ కి ఒక వెయ్యి ఎనభై నాలుగు మంది ఫిమేల్స్ ఉన్నారమ్మా. వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి ఎనభై నాలుగు మంది ఆ, ఏదో మహిళలు ఉన్నారమ్మా, females. Okay, God's own country అంటాం దీన్ని, చాలాసార్లు అంట అడిగాడు. గాడ్స్ ఓన్ కంట్రీ, దేవుని సొంత ప్ర- ప్రాంతం, దేవుని సొంత దేశం లేదా సొంత ప్రాంతం ఏది? కేరళ. గాడ్స్ ఓన్ కంట్రీ అంటాం దీన్ని. అలాగే తొలిసారిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాన్ని ఉపయోగించిన రాష్ట్రమ్మా. తొలిసారిగా ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాన్ని ఉపయోగించిన తొలి రాష్ట్రం ఇది. ఏది? కేరళ. ఓకే, ఇక మోస్ట్ ఇంపార్టెంట్, దేశంలో తొలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు కేరళ. దేశంలో కాంగ్రెసేతర ప్రభుత్వము వెరీ వెరీ ఇంపార్టెంట్ అడిగాడు, రెండు మూడు సార్లు అడిగాడు క్వశ్చన్. నాన్ కాంగ్రెస్ సీఎం, కాంగ్రెసేతర తర ప్రభుత్వం ఏర్పాటు తొలి రాష్ట్రం ఏదంటే కేరళ. అంటే ఆ సీఎం ఎవరంటే నంబూద్రి ప్రసాద్. నంబూద్రి ప్రసాద్, సిపిఐ పార్టీ, పంతొమ్మిది వందల యాభై మూడు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఏదంటే కేరళ. ఆ సీఎం వచ్చేసి నంబూద్రి ప్రసాద్, C P I party, Communist Party of India, పంతొమ్మిది వందల యాభై మూడు. ఇక నోట్, ఇక దేశంలో ఆ కాంగ్రెసేతర పిఎం ఎవరు? మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఏడులో అమ్మా జనతా పార్టీ, జనతా పార్టీ అప్పటికే బీజేపీ పార్టీ లేదు, జనతా పార్టీ మా దేశంలో కాంగ్రెస్ తప్ప non Congress prime minister Morarji Desai. అంటే ఈయన కూడా మొదట్లో కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ గారి యొక్క సంస్కరణలు పడరాక బయటకు వచ్చి ప్ర- ప్రత్యేకంగా ఏది పార్టీ పెట్టుకొని ఈయన ప్రధానమంత్రి అయినాడు. ఈయన కాంగ్రెస్ పార్టీ. తర్వాత మన నీలం సంజీవ్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ, ఆయన కూడా వచ్చి వ్యవసాయం చేసుకుంటే మళ్ళా నువ్వు లేవు, నువ్వు లేకుంటే రాజకీయం లేదు అని మన తెలుగు రాష్ట్రంలో ఏం చేశారు? బలవంతంగా తీసుకొచ్చి నంద్యాల నిలబెట్టారు. అప్పుడు నంద్యాల పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నంద్యాల నియోజకవర్గం నుండి ఒకటే ఎంపీ సీటు. మనకు నలభై రెండు ఎంపీ సీట్లు ఉంటాయి. నలభై రెండు ఎంపీ సీట్లలో నలభై ఒకటి కాంగ్రెస్ వచ్చింది, ఒకటి జనతాదళ్, జనతాదళ్ వచ్చింది అమ్మా. ఆ జనతాదళ్ ఎవరు అంటే నంద్యాల నీలం సంజీవరెడ్డి. అప్పుడు అందుకే ఆయనను కాంగ్రెస్ ఇతర సారీ మా అన్అపోజ్డ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఏకగ్రీవ రాష్ట్రపతిగా చేశారు. ఎవరు? నీలం సంజీవరెడ్డి, ఎన్ సంజీవరెడ్డి. సో వీళ్ళిద్దరూ ఒకసారి రావడం ఖాయం. ఓకే, మొరార్జీ దేశాయ్, నీలం సంజీవరెడ్డి. సో నంద్యాల నుండి కొంచెం అంటే నంద్యాల అనేది ఒక రాష్ట్రపతిని మరియు ఒక ప్రధానమంత్రి, సారీ ప్రధానమంత్రి అంటే ఎవరు? పివి నరసింహారావు. పివి నరసింహారావు అందించిన ఘనత నంద్యాలది. ఓకే, సో చూసుకోండి ఇది ఒకసారి నీలం సంజీవరెడ్డి. అప్పుడు ఇందిరాగాంధీ గారికి చాలా సంతోషం, నలభై ఒక్క సీట్లు వచ్చిందంటే Congress party very very happy. కానీ ఆ ఒక్కటి కూడా ఎందుకు రాలేదనే ఉద్దేశంతో భూతద్దం పెట్టి చూస్తే ఇక్కడ ఎవరు కనిపిస్తారంటే మనకు నీలం సంజీవరెడ్డి. సో అప్పుడు ఆయనకు కొంతకాలము స్పీకర్గా చేసి, ఆ, లోక్సభ స్పీకర్ చేసి అన్అపోజ్డ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే ఏకగ్రీవ రాష్ట్రపతి అంటే ఎవరికి కూడా ఆ క్రెడిట్ ఇప్పటికి కూడా బీట్ చేయలేరు. నీలం సంజీవ్ రెడ్డి యొక్క క్రెడిట్ ఏకగ్రీవ రాష్ట్రపతి ఎవరు ఇంతవరకు ఎన్నికలేదు. ఇదొక ప్రత్యేకత. ఓకే, డేవిడ్. ఇంకా మన ఏపీలో తెలుగు రాష్ట్రంలో కాంగ్రెసేతర కాంగ్రెసేతర సీఎం ఎవరంటే ఎన్టీఆర్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన టీడీపీని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన పదవ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎవరు? ఎన్టీఆర్. టీడీపీ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన టీడీపీ ఫామ్ అయిందమ్మా. అయితే తొమ్మిది నెలలకే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన పదవ సీఎంగా ఎన్టీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ ఇతర అనగానే ఈ లిస్టు గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ ఇతర సీఎం నంబూద్రి ప్రసాద్, దేశంలో కాంగ్రెస్ ఇతర పీఎం మొరార్జీ దేశాయ్, తర్వాత కాంగ్రెస్ ఇతర సీఎం మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరంటే ఎన్టీఆర్. ఓకే, సో చూసుకోండి అమ్మా. దేశంలో తొలి అంతరిక్ష విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఏదంటే కేరళ.
తొలి అంతరిక్ష విశ్వవిద్యాలయం, తొలి అంతరిక్ష విశ్వవిద్యాలయం ఏది? కేరళ. ఓకే, ఇక విఎస్ఎస్సి ఉంది ఇక్కడ. నెక్స్ట్ ప్రవాస భారతీయులకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ. ప్రవాస భారతీయులకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు ఆ కేరళ. ప్రవాస నాన్ రెసిడెన్స్ ఇండియన్స్ కు స్పెషల్ ఏదే మినిస్ట్రీ కేటాయించిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు కేరళ. ఓకే, అరేబియా సముద్రపు రాణి కొచ్చి లేదా కొచ్చిన్. అరేబియా సముద్రపు రాణి కొచ్చి లేదా కొచ్చిన్. చాలా సార్లు అడిగారు క్వశ్చన్ ఇది. అరేబియా సముద్రపు రాణి, so Queen of Arabian Sea, Kochi లేదా కొచ్చిన్. అలాగే కేరళ తీరంను మలబార్ తీరం అంటారమ్మా. కేరళ తీరం ఏది? మలబారు తీరం, మలబారు తీరం. ఇక్కడ చూసుకోండి మా, ఆంధ్ర తీరము సర్కారు, ఆంధ్ర తీరము సర్కారు తీరం లేదా కోస్తా తీరము అంటారు, కోస్తా. తమిళనాడు తీరం కోరామండల్, కోరామండల్. కేరళ వచ్చేసి ఇది గోవా, ఆ గోవా, మహారాష్ట్ర, కొంకణ్, కొంకణ్ తీరం. సో ఇలాంటి తీరాలు కూడా మనం సపరేట్ చెప్పేటప్పుడు మళ్ళీ చెప్పుకుందాము. ఓకే, సో చూసుకోండి, ఇవి చూసుకోండి తీరాల పేర్లు. ఓకే, ఇక తర్వాత కేరళ హైకోర్టు ఎర్నాకుళం అమ్మ. కేరళ హైకోర్టు ఎక్కడుంది? ఎర్నాకుళం, ఎర్నాకుళంలో ఉంది అమ్మా. కేరళ హైకోర్టు ఎర్నాకుళంలో ఉంది. జీడిపప్పు ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఇది. జీడిపప్పు ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఏదంటే మనకు కేరళ రాష్ట్రము. ఓకే, ఇక దీన్ని సైలెంట్ వ్యాలీ అంటారమ్మా. సైలెంట్ వ్యాలీ ఎక్కడుంది? కేరళ. చాలా సార్లు అడిగారు క్వశ్చన్ ఇది. సైలెంట్ వ్యాలీ లేదా నిశ్శబ్ద లోయ. సైలెంట్ వ్యాలీ లేదా నిశ్శబ్ద లోయ గల రాష్ట్రం ఏదంటే మనకు నిశ్శబ్ద లోయ కేరళ. అలాగే మోప్లా తిరుగుబాటు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో జరిగింది మా.
సో రైతు ముస్లింలకు రైతు గిరిజనులకు జరిగిన చిన్న గలాటనే మోప్లా తిరుగుబాటు. మోప్లాలు ఉరలీలు అనే వాళ్ళు ఎవరు? ట్రైబల్స్ మా. ఇక్కడ మోప్లా మరియు ఉరలీలు, ఉరలీలు ట్రైబల్స్ ఆఫ్ ఆదివాసీలు మా. ఎక్కడ? కేరళలోని ఆదివాసీలు. సో మోప్లాలు ఉరలీలు అనే ఇలా ఆదివాసీలు. అలాగే Venice of the East Alappuzha, Venice of the East ఏది? Alappuzha. Venice of the East అని అలపూజను అంటారు. అలాగే Spice Garden of India Kerala, Spice Garden of India Kerala. సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం అని దేనిని అంటారంటే కేరళని అంటాము. సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం. సుగంధ ద్రవ్యాల రాణి మిరియాలు. నోట్, సుగంధ ద్రవ్యాల రాణి ఎవరు? మిరియాలు. సుగంధ ద్రవ్యాల రాజు, king of the queen of sorry సుగంధ ద్రవ్యాల రాజు మిరియాలు, రాణి పెప్పర్స్, ఇది మిరియాలుమ్మా. తర్వాత ఇలాచి, ఇలాచి సుగంధ ద్రవ్యాల రాజు మిరియాలు, పెప్పర్స్, బ్లాక్ పెప్పర్స్ మా. సో సుగంధ ద్రవ్యాల రాణి వచ్చేసి ఇలాచి అంటారు. ఓకే, సో ఇది వాటర్ బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రమ్మా. వాటర్ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు కేరళ. ఇక కేరళ వైద్యము సిద్ధ వైద్యం. కేరళ వైద్యం ఏది మా? సిద్ధ వైద్యం. నేను ఆల్రెడీ చెప్పాను, ఆయుష్ అనే ప్రోగ్రామ్ లో సిద్ధ వైద్యం గురించి చెప్పాను. పంచభూతాలతో చేసే వైద్యంను ఏమంటామంటే సిద్ధ వైద్యము అంటారు. పంచభూతాలు గాలి, నీరు, నేల, నిప్పు, ఆకాశము, వీటితో చేసే వైద్యంనే ఏది ఏమంటారు? సిద్ధ వైద్యము అంటారు. సో ఈ సిద్ధ వైద్య స్థాపకుడు, ఫౌండర్ ఎవరంటే అగస్త్యుడు, అగస్త్య మహర్షి. దీన్ని ఏమంటామంటే గ్రామీణ వైద్యము అంటారు. ఈ సిద్ధ వైద్యాన్ని ఏమంటాము? గ్రామీణ వైద్యం అంటారు. ఈ తమిళనాడు మరియు కేరళలో ఉంది మా ఈ వైద్యము. సో తమిళనాడు కేరళలో ఉన్న వైద్యము సిద్ధ వైద్యము. దీన్ని ఏమంటాము? గ్రామీణ వైద్యము అంటారు. గ్రా విలేజ్ మెడిసిన్, ఏది మెడిసిన్, గ్రామీణ వైద్యం అంటారు. ఓకే, ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు విఎస్ఎస్సి ఉంది ఇక్కడ. విఎస్ఎస్సి ఏంటయ్యా V S S C? Vikram Sarabhai Space Centre. V S S C, Vikram Sarabhai స్పేస్ సెంటర్ ఎక్కడ? తిరువనంతపురం, కేరళ. వేసేసి తిరువనంతపురము, కేరళ. ఇక తాళపత్ర గ్రంథాలయం ప్రారంభించిన తొలి రాష్ట్రం. తాళపత్ర గ్రంథాలయంను ప్రారంభించిన తొలి రాష్ట్రం ఇది. తాళపత్ర పత్ర గ్రంథాలయంను ప్రారంభించిన తొలి రాష్ట్రము. ఇక లాస్ట్ వన్, క్రైస్తవులు ఎక్కువగా ఉండే రాష్ట్రమ్మా. చాలా సరే, క్రైస్తవులు ఎక్కువగా ఉండే, అంటే క్రిస్టియన్స్ ఎక్కువగా ఉండే రాష్ట్రం ఏదంటే మనకు కేరళ. సో ఇక్కడ మాట్లాడే భాష మలయాళం. అంటే ఇక్కడ తర్వాత కేరళ మరియు లక్షద్వీపుల్లో మాట్లాడే భాష ఏదంటే మలయాళం అనేది గుర్తుపెట్టుకోండి. చాలా సార్లు అడిగాడు. వీళ్ళు మాట్లాడే భాష మలయాళం. ఎక్కడెక్కడ? లక్షద్వీపు, తర్వాత కేరళలో మాట్లాడే భాష ఏదంటే మలయాళం అనేది గుర్తుపెట్టు. ఇది ద్రావిడ భాష. ఓకే, ద్రావిడ భాషలు మన తె- తెలుగు భాషతో సహా మ- మనకు దక్షిణాది భాషలు ఏమో అంటాము, ద్రావిడ భాషలు అంటాం. కా- కాబట్టి వీటి నుండి కూడా మీరు కంపల్సరీ నేర్చుకోవాలమ్మా. కేరళ వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు సాధ్యమైనంత వరకు తగ్గించి చెప్పాను. ప్రతిదీ ఇంపార్టెంటే. ఓకే, ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి జాగ్రత్తగా చూసుకొని రివిజన్ చేస్తూ SubhanGkworld మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి ఎక్కువ. సో ఎక్కువ మందికి షేర్ చేయండి. Okay, thank you, all the best.